అందరికీ ప్రభుపేట వందనాలండి. మరలా ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. మంచిది నా ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథం నుంచి ఈ సమయం ముందు కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినాన మనము ధ్యానిస్తున్నటువంటి పాఠ్యాంశం పేరు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడే ఉన్నాను అనే పాఠ్యాంశాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం. బైబిల్ గ్రంథం మనం జ్ఞాపకం చేసుకుంటే యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనము రాయబడి ఉంటుంది. పాత నిబంధన పుస్తకము యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా రాయబడింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడే ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. నా ప్రియ దేవుని బిడ్డలారా, జీవము గల దేవుడు, సైన్యములకు అధిపతైనటువంటి యెహోవా యిర్మీయా సేవకుడిగా, ప్రవక్తగా ఎన్నుకున్నప్పుడు, తనను పిలిచినప్పుడు, తనకు సేవకుడిగా తన ప్రవక్తను ప్రవచించాలి అని దేవుడు ఆజ్ఞించినప్పుడు, తన వాక్కును యిర్మీయాకు తెలియపరిచినప్పుడు, యిర్మీయా నేను బలహీనుడను, నేను నీ సేవకుడిగా ప్రవక్తగా నేను ఉండలేను, నేను బాలును అని చెప్పి సాకులు చెప్పినప్పుడు, దేవుని మాటకు అలా అవిధేయత చూపించినప్పుడు, భయపడుతున్నప్పుడు, నా వల్ల కాదు, నేను ప్రవక్తగా ఉండలేని చెప్పి దేవునితో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు వారిని చూసి నువ్వు భయపడకు, నిన్ను విడిపిస్తాను, నీకు నేను తోడే ఉంటున్నాను అని చెప్పి యిర్మీయాను బలపరిచి తన ప్రవక్తగా అభిషేకించి అనేకులకు, దేవుని ప్రజలకు, రాజులకు సైతము దేవుడు యిర్మీయాను తన ప్రవక్తగా వాడుకుని తన వాక్కును తెలియపరచు వస్తుంటున్నాడు. మంచిది నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఆ రోజు యిర్మీయాతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను నీ శత్రువు నుంచి విడిపిస్తాను, వారికి భయపడకు. నేను ఆ సమస్యల నుంచి, ఆ బాధల నుంచి, కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, వ్యాధుల నుంచి, అప్పుల సమస్యల నుంచి, సాతానిక తంత్రాల నుంచి, సాతానిక కుయుక్తుల నుంచి, సాతానిక అగ్నిలాంటి బాణాల నుంచి నేను నిన్ను విడిపిస్తాను, నేను నీకు తోడే ఉంటాను అని నీతో నాతో మాట్లాడుతూ వస్తుంటున్నాడు. మంచిది, దేవుడు మాట్లాడుతున్న ఈ మాటను బట్టి మనకు చాలా ధైర్యము, సమాధానము, నెమ్మది, ఆదరణ కలుగుతూ ఉంది, సంతోషమే. మరి దేవుడు విడిపించాలంటే మనం ఏం చేయాలి? దేవుడు నిన్ను శత్రు నుంచి విడిపించాలంటే, దేవుడు శత్రువు నుంచి నిన్ను విడిపించి పెను సమస్యలకు నీకు తోడే ఉండి నడిపించాలంటే మనం ఏం చేయాలి? బైబిల్ గ్రంథం మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 3వ వచనం రాయబడి ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనం రాయబడి ఉంటుంది. పూర్ణ హృదయంతో నువ్వు దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, ఆ ప్రియదేవుని బిడ్డలారా, ఆ సమస్యలు నీకు తోడే ఉంటాను ఆయన అంటున్నాడు. నేను నిన్ను ఆ శత్రువు నుంచి విడిపిస్తాను, నీ హృదయంలో ఎవరికి స్థానం ఉంది? నీ హృదయంలో ఎవరికి అవకాశం ఉంది? మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 3వ వచనంలో సమూయేలు ప్రవక్త మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలతోని ఎదుగు మీరు పూర్ణ హృదయంతోని దేవుని వైపు తిరగాలి, మళ్ళాలి, ఆయన వద్దకు రావాలి. మీరు పూర్వము విగ్రహారాధన చేశారు, అస్తరస్తు దేవతలను మీరు దేవుణ్ణి ఆరాధించారు, వాటన్నిటిని తిప్పివేసి వాటన్నిటిని తొలగించుకుని హృదయాన్ని దేవుని వైపు త్రిప్పినట్లయితే శత్రువు నుంచి కాపాడుతాను, ఫిలిష్తీయుల నుంచి విడిపిస్తాను అని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఈ రోజున నీవు కూడా పూర్ణ హృదయంతో దేవుని వైపు తిరిగినట్లయితే ఆయన అంటున్నాడు, నేను విడిపిస్తాను. ఆయన అంటున్నాడు, నేను నీకు తోడే ఉంటాను. అలాగనే దేవుడు నిన్ను విడిపించాలి అంటే రెండోదిగా నా ప్రియదింటరా పరిశుద్ధంగా ఉండాలని చెప్పి ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయం 14వ వచనంలో రాయబడి ఉంది. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయం 14వ వచనంలో రాయబడి ఉంది, పరిశుద్ధంగా నీవు ఉండవలెను. దేవుడు విడిపించాలంటే పరిశుద్ధమైన జీవితము, పవిత్రమైన జీవితం ఉండాలి. నీ దేహము, నీ ప్రాణము, నీ ఆత్మ దేవునికి సజీవ యాగంగా సమర్పణ చేసుకొని నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. నీ శరీరంలో ఎలాంటి పాపం వెళ్ళడానికి వీల్లేదు. నీ శరీరంలో ఎలాంటి అపవిత్రత ఏలడానికి వీల్లేదు. నీ శరీరము సాతాను యొక్క కుయుక్తులకు, సాతాను యొక్క తంత్రాలకు బానిస కాకూడదు. నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, నువ్వు పవిత్రంగా ఉండాలి. నా కుమారుడు, నా కుమార్తె, నువ్వు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే నేను నిన్ను విడిపిస్తాను ఆ సమస్యల నుంచి, నేను నిన్ను విడిపిస్తాను ఆ శత్రువు నుంచి. అంత మాత్రమే కాదు, ఆ సమస్యల, ఆ కష్టాల్లో, ఆ శ్రమలో, ఆ బాధల్లో నేను నీకు తోడే ఉంటానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తుంటున్నాం. బైబిల్ మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథం నా ప్రియదినులారా 17వ అధ్యాయం 39వ వచనంలో మూడవదిగా దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని. ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో నా ప్రియ దేవుని సంగమా, దేవుడు నీకు తోడే ఉంటాడు. ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో నా ప్రియ దేవుని సంగమా, దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఈరోజు వ్యాధిని చూసి మనం ఏమంటున్నాం? భయపడుతున్నాం. తెగులు చూసి భయపడుతుంటున్నాం, మనుషులను చూసి భయపడుతుంటున్నాం, అధికారులను చూసి భయపడుతుంటున్నాం, సాతాను చూసి భయపడుతుంటున్నాం. కానీ దేవుని మాత్రం చూసి మనం భయపడట్లేదు. డాక్టర్ వేసే ఇంజక్షన్ కూడా మనం భయపడుతున్నాం, కానీ దేవుని చూసి మనం భయపడలేకపోతున్నాం. చాలా బాధాకరమైన విషయం. ఈరోజు దేవాదేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా కుమారుడు, నా కుమార్తె, నీవు నన్ను పూర్ణహృదయంతో సేవించి నా యొద్దకు వచ్చినట్లయితే నిన్ను విడిపిస్తాను, నీకు తోడే ఉంటాను. నా కుమారుడు, నా కుమార్తె, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే రెండోదిగా మాట్లాడుతున్నాడు దేవుడు, నేను నీ వైపుగా వస్తాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను రక్షిస్తాను. మూడోదిగా దేవుడు అంటున్నాడు, నీవు నా యందు భయభక్తిని కలిగి ఉన్నట్లయితే నేను నిన్ను విడిపిస్తాను, రక్షిస్తాను, తోడే ఉంటున్నాను. గమనించిన నా ప్రియదేవులారా, ఈరోజు నిన్ను విడిపించడానికి వస్తున్నటువంటి దేవుడు, నీకు తోడే ఉండటానికి వస్తున్నటువంటి దేవునికి నువ్వు స్థానం ఇస్తుంటున్నావా? ఆయన యొద్దకు వచ్చి నిర్హృదయము పూర్వకంగా ఆయన యొద్దకు వచ్చి నీవు ఆయనకు అవకాశం ఇస్తుంటున్నావా? పరిశుద్ధంగా జీవించి నీకు తోడుగుండటానికి దేవునికి అవకాశం ద్వారములు తెరుస్తున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవునికి నీ యొద్దకు రావడానికి, నీతో నివసించడానికి, నీతో కలిసి ఉండటానికి శ్రమలో నిన్ను విడిపించడానికి అవకాశం ఇస్తుంటున్నావా? ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, నీ జీవితం ఇలా ఎలా ఉంది? ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితము ఎలా నువ్వు కొనసాగిస్తుంటున్నావు? నీ భక్తి జీవితం దేవుని యొద్దకు వచ్చేటట్టుగా ఉందా? నీ భక్తి జీవితం పరిశుద్ధంగా ఉందా? నీ భక్తి జీవితం దేవునికి భయపడేట్టుగా ఉందా? ఒకవేళ నువ్వు దేవుని కాక నీ హృదయంలో మరొక అమ్మాయికి, మరొక అబ్బాయికి, లోకానికి, పాపానికి, లోక స్నేహానికి, దుష్ట సాహిత్యానికి, లోక సుఖభోగానికి అవకాశం ఇచ్చి దేవుని రక్షించాలనుకుంటున్నావా? మూర్ఖుడుగా, మూర్ఖురాలుగా నువ్వు ఉన్నావు. నువ్వు పాపానికి నీ దేహాన్ని అప్పజెప్పి పరిశుద్ధత లేకుండా పరిశుద్ధతను కోల్పోయి దేవుడు నాకు తోడే ఉండాలి, దేవుడు నన్ను విడిపించాలి శ్రమలు అనుకుంటున్నావా? జాగ్రత్త, పెను ప్రమాదంలో ఉన్నావు. నువ్వు దేవునికి భయము భక్తి లేకుండా జీవించి దేవుడు నన్ను రక్షించాలని, కాపాడాలి అని అనుకుంటున్నావేమో. జాగ్రత్త, నువ్వు భయంకరమైన ప్రమాదంలో, భయంకరమైన మార్గంలో ఉన్నావు. మందిరానికి వెళ్తున్నాను, సన్నిధికి వెళ్తున్నాను, వాక్యం వింటున్నాను, వాక్యం చదువుతున్నాను, పాట పాడుతున్నాను, దేవుని సన్నిధిలో కాస్త పరిచయం చేస్తున్నాను, లే దేవుడు నాకు తోడే ఉంటాడు అనుకుంటున్నావేమో. అదంతా క్రమం జరగాలి. కానీ దేవుని మందిరానికి వెళ్తున్న నీవు, సన్నిధికి వెళ్తున్నా నీవు, సంఘానికి వెళ్తున్న నీవు, ప్రభురక్తన కడబడిన నీవు దేవుని సన్నిధిలో ఇదిగో దేవుని యొక్క తోడు నీకు కావాలంటే, దేవుని యొక్క సహాయం నీకు కావాలంటే పూర్ణ హృదయంతో ఆయన వైపు నువ్వు తిరగాలి. ప్రియదేవుని బిడ్డరా, పరిశుద్ధంగా ఉండాలి. ప్రియదేవుని బిడ్డరా, అంత మాత్రమే కాదు, నీవు ఆయనకు భయభక్తులు కలిగి జీవించాలి. ఇటు జీవితం నువ్వు జీవించినట్లయితే నా దేవుడు మాట ఇచ్చి ఎప్పటికీ మాట తప్పడు. నీ సమస్యలు తోడే ఉంటాడు. నిన్ను విడిపించడానికి ఆయన నీకు సహాయము చేస్తాడు. ఆకాశము భూమి గతించిన ఆయన మాట సున్నైన పుల్లైన తప్పదు. నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు మాట్లాడుతున్నాడు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు మాట్లాడుతున్నాడు, సర్వ మానవాళి కోసం ప్రాణం పెట్టిన దేవుడు మాట్లాడుతున్న మాట. ఇదిగో నువ్వు త్రోవ తప్పినట్లయితే నీ జీవితాన్ని సరి చేసుకో. పరిశుద్ధత కోల్పోయిన పవిత్రంగా నీ జీవితాన్ని చేసుకో. నువ్వు దేవుని ఎద్దుకు కాకుండా లోకం వైపు తిరిగినట్లయితే నువ్వు దేవుని ఎద్దుకు తిరుగు. నువ్వు దేవునికి భయపడక మనుషులకు భయపడుతూ దేవునికి భయపడేటువంటి జీవితాన్ని జీవించినట్లయితే, ఈ క్షణమే నువ్వు దేవునికి భయపడినట్లయితే దేవదేవుడు నీకు తోడే ఉంటాడు. దేవదేవుడు నిన్ను విడిపించి నీకు సహాయం చేస్తాడు. ఈ కొద్ది మాటలు మనందరి వినికిడి దేవుడు దీవించును గాక.